Welcome to B6 News. నేను మీ సుమలత. ఏడవ గుర్తింపు సంఘం ఎన్నికల సందర్భంగా బ్రాంచ్ ఉపాధ్యక్షులు బడితల సమ్మయ్య అధ్యక్షతన గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ రోజు కేటీకే 5 ఇంక్లైన్ నందు ఫిట్ సెక్రటరీ సాంబయ్య ఆధ్వర్యంలో ఏడవన గుర్తింపు సంఘం ఎన్నికల సందర్భంగా బ్రాంచ్ ఉపాధ్యక్షులు బడితల సమ్మయ్య అధ్యక్షతన గేట్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నరేష్ నేత మాట్లాడుతూ ఇది నీది జాతీయ కార్మిక సంఘాలు సాధించలేనటువంటి టీబీజీకేఎస్ సాధించిన హక్కుల గురించి మాట్లాడుతూ గుర్తింపు సంఘం ఎన్నికల్లో బాణం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కార్మికులను కోరడం జరిగిందని అన్నారు.
పోగొట్టినటువంటి ఎన్నో హక్కులను తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సాధించింది. మరి వాటిలో ముఖ్యంగా వారసత్వ ఉద్యోగాలు, ఎప్పుడో 1998లో కోల్పోయినటువంటి వారసత్వ ఉద్యోగాలను తిరిగి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి దయ వల్ల వారసత్వ ఉద్యోగాలను తెచ్చుకోవడం జరిగింది. మరి వారసత్వ ఉద్యోగాల ద్వారా వారసత్వ ఉద్యోగాలతో పాటు ఇంటర్నల్ నోటిఫికేషన్స్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నా ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారు, 665 ఉద్యోగాలు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ద్వారా సాధించుకోవడం జరిగింది. మరి ఏనాడైనా జాతీయ కార్మిక సంఘాలు ఆలోచించాయా ఎస్సీ ఎస్టీ సోదరులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి? తద్వారా 19,000 పైచీలకు ఉద్యోగాలు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సాధించిందని చెప్పేసి ఈ రోజున సగర్వంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే నాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో సింగరేణి యొక్క పాత్ర ఎంతో గొప్పది. 9 సమ్మెలతో పాటు 45 రోజుల పాటు నిరవధిక సమ్మె చేసినటువంటి నా సింగరేణి కార్మిక సోదరులారా, 11 ఏరియాలో ఒక్క బొగ్గు పిల్ల కూడా బయటికి రాకుండా సింగరేణి యొక్క వేడిని ఢిల్లీకి తగిలేలా చేసి ఢిల్లీ మెడలు వంచి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడంలో నా సింగరేణి యొక్క పాత్ర ఎంతో గొప్పదని చెప్పేసి నేను సగర్వంగా చెప్పుకుంటున్నా. కార్మిక సోదరులారా, నేను ఈ రోజు ఇంత స్వేచ్ఛగా ఇక్కడ మాట్లాడుతున్నంటే దానికి కారణం అంబేద్కర్ నాకు ప్రసాదించిన హక్కు. అంబేద్కర్ గారు రాజ్యాంగ సృష్టికర్త, నవ భారత రాజ్యాంగ నిర్మాత. అలాంటి అంబేద్కర్ గారికి అంబేద్కర్ జయంతి రోజున వేతనంతో కూడినటువంటి సెలవు దినాన్ని ప్రకటించలేని ఓ జాతీయ కార్మిక సంఘం నాయకులారా, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలోనే అంబేద్కర్ జయంతిని వేతనంతో కూడినటువంటి సెలవు దినంగా ప్రకటించుకున్నామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే జాతీయ కార్మిక సంఘాలు పోగొట్టినటువంటి ఎన్నో హక్కులను, కోల్ ఇండియాలో లేనటువంటి 64 పైగా హక్కులను తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సాధించిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆనాడు జాతీయ కార్మిక సంఘాలు చంద్రబాబు నాయుడు గారి మోకాల వద్ద మోకరిల్లి మా యొక్క వారసత్వ ఉద్యోగాలను పోగొట్టారని, అలాగే నిన్న ఒక జాతీయ సంఘ నాయకుడు మాట్లాడుతుండు ఫైన్ లైన్లో, ఆ రోజు సింగరేణిలో ఎంతోమంది ఉద్యోగులు ఉండేది, ఈ రోజు ఎంతోమంది ఉద్యోగులు ఉన్నారని. ఓ జాతీయ కార్మిక సంఘం నాయకుడా, మరి ఆనాడు గోల్డెన్ సెకండ్ పేరుతో 22,000 మందికి పైగా కార్మికులను తొలగించినటువంటి చరిత్ర మీది, 19,000 మంది యువ కార్మికులకు అవకాశాలు కల్పించిన చరిత్ర మాది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే 10,000 మందికి పైగా డిస్మిస్ చేసినటువంటి చరిత్ర మీది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్మికులకు అన్యాయం చేశారు జాతీయ కార్మిక సంఘం నాయకులు. ఆనాడు 14% పైన ఉన్నటువంటి లాభాల వాటాను ఈ రోజు 32% పైగా ఇచ్చినటువంటి గొప్ప ఘనత తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానిది, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారిది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో హక్కులను ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది కార్మికులు యూనిఫామ్ ధరించారు. కార్మికులకు యూనిఫామ్ ఇవ్వాలని సోయి లేని ఓ జాతీయ కార్మిక సంఘం నాయకుడా, కార్మికులకు యూనిఫామ్ ఇచ్చినటువంటి ఘనత తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ యొక్క బెదిరింపులకు నిన్న కాక మొన్న రాలే మీ ప్రభుత్వం, మీ యొక్క బెదిరింపులు గేట్ మీటింగ్ పెట్టి మేము అధికారంలో ఉన్నాం, మాకు సహకరించకపోతే షిఫ్ట్ చేంజ్ అవుతుంది, అదైతే ఇది అని చెప్పేసి ఇక్కడ ఉండి ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నా, మీతో ఏమైతే చేసుకోండి. రేపు పొద్దున అధికారం ఎవరికి కొత్త కాదు. తెలంగాణ రాష్ట్రం చావు నోట్లో తలబెట్టి సాధించడం మా అధినేత కేసీఆర్ గారు. మీ యొక్క బెదిరింపులకు బెదిరేది లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది యువ కార్మికులు, విజ్ఞులైనటువంటి యువ కార్మిక సోదరులారా, ఎంతో మందికి 19,000 మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి తెలంగాణ బొగ్గు కార్మిక సంఘానికి ఈ నెల 27వ తేదీనటువంటి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో బాణం గుర్తుపై ఓటు వేసి అత్యధిక ఓట్లతో గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ నేను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you.